Brahmamudi serialలో ఈరోజు కావ్య ఇల్లు దాటి వెళ్ళిపోయే ముందు ఇంటి నుండి ఇక నుండి సెలవు అని ముగించుకొని వెళ్ళిపోతుంది. ఎమోషనల్గా ఇందిరాదేవి, సుభాష్, స్వప్న ఆగు కావ్య అంటున్నా ఆగకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే ఎమోషన్గా తన భర్త దగ్గరకు ఇందిరాదేవి, నువ్వు మౌనంగా ఉన్నావు ఎందుకు బావ అంటే, వస్త్రాపహరణం అంటే చీర లాగడమేనా చిట్టి అని ఇందిరాదేవిని అడుగుతాడు. పది మందిలో ఒక స్త్రీ గౌరవాన్ని పోయినప్పుడు ఒక ధృతరాష్ట్రంలా అయిపోయాను అంటూ ఎమోషన్గా మాట్లాడతాడు. కావ్య మెల్లగా నడుస్తూనే తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఒక్కోసారి వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు కారులో చూపిస్తారు, ఎంతసేపు వెళ్ళలేరు. అలాంటిది ఒక గడియలో వెళ్ళిపోయి కనకం ఇంటి దగ్గర ఉంటుంది. అలా గోడ పక్కన కూర్చుని పోయి అలా బాధతో రోధిస్తుంటుంది. అంతలో కనకం చూసి, అమ్మా కావ్య ఈ టైంలో ఎందుకు వచ్చావంటే, కొద్దిగా ముద్దంటే పెడతావమ్మా అని అడుగుతుంది. అదేం మాటమ్మా, నీ ఇంట్లో నువ్వు తినడానికి ఎవరు? నీ ఇల్లు కాదమ్మా, అత్తవారింటి దాటిన కోడలను ఇకనై మీ ఇంట్లో స్థానం ఇస్తావా అని బాధగా నిరుపేదగా అంటుంది కావ్య. కావ్య నువ్వు అలా అనడం ఏంటమ్మా, పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తే చేతులు కడుక్కోవడం అంటావా, అయిపోయింది అనుకుంటావా? నువ్వు ఏ కష్టంలో వచ్చావో, నువ్వు ఎప్పుడు కష్టం ఎరుగునే ఉన్నదాన్ని అని బాధతో చెప్తుంటుంది కనకం. అసలు ఆ కామెడియన్లో కూడా బాధతో కూడా కనకం చేసిన ఎక్స్ప్రెషన్ బాగుంటుంది. అలాగే తండ్రి కూడా బాధపడి నువ్వు ఎప్పుడైనా రావచ్చమ్మా అని అంటాడు తండ్రి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కవి విషయం తెలుసుకొని స్పీడ్గా వాళ్ళ ఇంటికి వస్తాడు. రాజ్ అని కేకలు పెడతాడు. బాధతో రోధిస్తున్న మౌనంగా ఉన్న రాజ్ గదిలో నుంచి మెల్లగా వస్తాడు మెట్ల నుండి. అన్నయ్య, కావ్య వదిన సంగతి నీకు తెలియదా? ఎలాంటి మనిషి ఏ బాధ్యత రహితంగా ఉండదని నీకు తెలుసు కదా అని కవి రాజ్కు అడుగుతాడు. రాజ్ దాన్ని పట్టించుకోడు. ఇందిరాదేవి అడుగుతుంది, ఒకసారి తీసుకురావచ్చు కదా అన్నప్పుడు ఇందిరాదేవికి రాజు అంటాడు, కావ్య నేను ఎప్పుడూ నేను పిలవను, కావ్య తన వంతు తాను మన ఇంటికి వస్తే సరే, ఒకవేళ వచ్చినా నేను రానివ్వను అని రాజ్ ఇందిరాదేవితో అంటాడు. తో అక్కడ కట్ చేస్తే హాస్పిటల్లో ఉన్న అపర్ణ కోమలోంచి బయటికి రావడం తెలిసి అపర్ణ అడుగుతుంది, కావ్య ఎక్కడ రాజు అంటే అప్పుడు చెప్పుకోలేకపోతాడు.